Hello friends, welcome back to our channel. పొరుగు దేశాలకు నిత్యం పొగబెట్టే డ్రాగన్ చైనా తన పక్కనున్న టిబెట్ను పూర్తిగా ఆక్రమించడమే కాకుండా అక్కడి వారికి దలైలామా శాంతి బోధనలకు బదులు భారత్పై విషాన్ని నూరిపోసే పని చేస్తుంది. భారత్ చైనా మధ్య బోర్డర్లో భారత్ నుంచి ప్రతిఘటన దృష్ట్యా చైనా సైన్యం ఇబ్బందులు పడుతున్న క్రమంలో భారత్ సరిహద్దుల్లో కార్యకలాపాల కోసం చైనా ఇప్పుడు టిబెట్ యువతను సైన్యంలోకి చేర్చుకుంటున్నది. ప్రతి ఇంటికి కనీసం ఒకరి చొప్పున చైనా సైన్యంలో చేరాల్సిందిగా హుకుం జారీ చేసినట్లు తెలుస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టిబెట్ యూత్కు ఫిజికల్ టెస్టులు నిర్వహించి వారిని పిఎల్ఏలోకి తీసుకునే ప్రక్రియను చైనా వేగవంతం చేసిందని సమాచారం. కఠినమైన వాతావరణ పరిస్థితులుండే లదాఖ్, అరుణాచల్ ప్రదేశ్లో భారీగా సైన్యాన్ని మోహరించాలని చైనా ప్లాన్ వేసింది. టిబెట్లో తమకు విశ్వాసంగా ఉండే వ్యక్తుల కుటుంబాల్లో ప్రతి ఇంటి నుంచి ఒకరిని ఆర్మీలోకి రిక్రూట్ చేసుకునే ప్రక్రియ చైనా ఆరంభించిందని నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఎల్ఏసీలో స్పెషల్ ఆపరేషన్ కోసం టిబెట్ యువతను రిక్రూట్ చేసుకుని వారికి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారని సమాచారం. కాగా భారత్ కూడా స్పెషల్ ఫ్రాంటియర్ ఫోర్స్ పేరిట టిబెట్ నుంచి భారత్కు వచ్చిన శరణార్థులతో ఓ ప్రత్యేక బలగాన్ని ఏర్పాటు చేసింది. వాస్తవానికి పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో యుద్ధం తర్వాత ఆ బలగాలను ఏర్పాటు చేసిన ఆర్మీ అమెరికా సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీతో కలిసి శిక్షణనిచ్చింది. గత ఏడాది తూర్పు లదాఖ్లోని పాంగాంగ్ సరస్సు వద్ద చైనా ఆక్రమించిన కొన్ని ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చైనాకు ధీటైన సమాధానం ఇచ్చిన టిబెట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.